ఆ మాటలను నేను జ్ఞాపకం చేస్తున్నాను. మళ్ళా జ్ఞాపకం, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేసి ఉన్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకున్న నా ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగుజేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పు కోళ్లను నన్ను ఘనపరచుచున్నవి. దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నా జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలారా, ఇదిగో మీరు బానిసత్వంలో ఉన్నారు, ఇదిగో వెట్టి చాకిరిలో మీరు ఉన్నారు. అయినను మీ కొరకు నేను ఎన్ని రకాల మేలులు కొనసాగించాలో అన్ని రకాల మేలులు నేను చేసినటువంటి వాడుగా ఉన్నాను. కానీ మీరేం చేస్తున్నారు? పూర్వము ఉన్నటువంటి ఆ స్థితినే జ్ఞాపకం చేసుకుంటున్నారు. కానీ ప్రస్తుతము ఏ రీతిగా జీవించాలో లేదా ప్రస్తుతపు తలంపులు ఏ రీతిగా ఉండాలో అర్థము కానటువంటి రీతిలో మీరు ఉంటున్నారని దేవుడు వారిని హెచ్చరిస్తున్నాడు. అందుకంటున్నాడుగా, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి. నిజముగా ఒకప్పుడు మనము పాపము రోతైనటువంటి జీవితంలో ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి స్థితి ఏంటి? రక్షించబడ్డాం, ఆత్మీయ స్థితిలో కొనసాగబడతాం. కానీ వాటిని మనం జ్ఞాపకం చేసుకోను. ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే మరలా ఆ స్థితిలోనికి వెళ్ళిపోతామేమో అంటున్నాడు. ఎవరు రాశారంటే ఈ గ్రంథమును యెషయా రాశాడు. ఎప్పుడు రాశాడంటే క్రీస్తు పూర్వము 739 681లో రాశాడు. ఈ యెషయా గ్రంథంలో మొత్తం 66 అధ్యాయాలు, 1292 వచనాలు ఉన్నాయి. ఏది ముఖ్య వాక్యం అంటే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మాటను. యెషయా గ్రంథంలో ముఖ్యమైనటువంటి వాక్యము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనములో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఈ వచనం? ఈ అధ్యాయాలు 66 అధ్యాయాల్లో ముఖ్యమైనటువంటి వాక్యం ఏంటంటే, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. నిజముగా మనం అతిక్రమములే ఆయనను సిలువకు అప్పగించినటువంటి వారముగా ఉన్నాం. ఏ పాపము ఏ దోషము లేనటువంటి ఆయన మన కొరకు పాపిగా మార్చబడినటువంటి వాడు, దోషిగా మార్చబడినటువంటి వాడుగా ఉన్నాడు. యెషయాని పేరు గల అర్థం ఏంటంటే యెహోవాయే రక్షకుడు లేదా దేవుడే రక్షకుడని ఎందుకు రాశాడు యెషయా ప్రవక్త ఈ గ్రంథమును 66 వచనాలను రాయటానికి గల కారణం, 66 అధ్యాయాలు రాయటానికి కారణం ఏంటంటే, అస్సీరియులు తమ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాలను స్వాధీనం చేసుకుంటూ ఇశ్రాయేలు మీదకు కూడా దండెత్తి క్రీస్తు పూర్వము 720 సంవత్సరంలో దండెత్తి వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుంటూ యెషయా ప్రవక్త ఈ యెషయా గ్రంథాన్ని వ్రాసినటువంటి వాడుగా ఉన్నాడు. మనం లేఖన భాగంలోనికి వెళ్ళగలిగితే మొదటి మాట ఏమంటున్నాడు? మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలము సంగతులు తలంచుకొనకుడి. ఏంటి తలంచుకుంటున్న జ్ఞాపకము? యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా,
యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నేను వారి పితరులకు ఇచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించెదను.
నేను వారి పితరులకిచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించెదను గనుక
రాబోవు దినములలో ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవము తోడని ఇక మీదట అనక, ఉత్తర దేశములో నుండి ఆయన వారిని తరిమిన దేశములన్నింటిలో నుండి
రాబోవు దినములలో ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవము తోడని ఇక మీదట అనక ఉత్తర దేశములో నుండి ఆయన వారిని తరిమిన దేశములన్నింటిలో నుండి ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవము తోడా అని జనులు ప్రమాణము చేయుదురు అంటున్నాడు.
ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవము తోడని ఈ జనులు ప్రమాణము చేయుదురు.
అయ్యా, నీ పితరులు ఎక్కడైతే ఉన్నారో, నీ పితరులు ఎక్కడైతే నివసించారో, ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. నీ పితరులు ఎక్కడున్నారో, నీవు స్వాస్యమైనటువంటి భూమిని వదిలి ఎక్కడికి నీవు బానిసత్వములో మ్రగ్గుచున్నావు ఐగుప్తు దేశంలో, మరలా నీ పితరులకు ఇచ్చినటువంటి స్వాస్య భాగము, స్వాస్య దేశంలోనికి నిన్ను నేను పంపించబోతున్నాను. విశ్వసిస్తున్నావా సహోదరి సహోదరులారా? ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త మానవులను కూడా అంటున్నాడు, ఇదిగో మీ నోటితో నేను పాపినను ఒప్పుకుంటే, ఇదిగో నరకాగ్ని నుంచి మిమ్మలను పరలోకములోనికి నేను తీసుకుని వెళతాను. ఈ సత్యమైనటువంటి వాక్కులను మీరు వినండి. నా బిడ్డలైనటువంటి ఇశ్రాయేలు వినలేదు. వారు అరణ్యంలో గొనిగారు, తిరుగుబాటు చేశారు, రాలిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఈ వాక్యం ద్వారా ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోబాకు. వాటన్నిటిని ఏమన్నాడు చూడండి, పూర్వకాలము సంగతులను కూడా తలంచుకోబాకు. గతంలో ఏం జరిగిపోయినా వాటిని వదిలేసేయి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో నీ స్థితి నా స్థితి ఎలా ఉన్నది, నీ ఆలోచన నా ఆలోచన ఎలా ఉన్నది, దేవుని కొరకే జీవిస్తున్నావా, బ్రతుకుట క్రీస్తు కొరకే, సావైతే లాభం అనేటువంటి రీతిగా జీవించగలుగుతున్నామా? రెండవ మాట చూడగా అదే 23 యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము మొదటి మాట చూద్దాం. 7వ వచనం 8వ వచనంలో అంటున్నాడు చూడండి.
యెహోవా వాక్కు ఇదే.
7వ వచనము 8వ వచనంలో, కాబట్టి రాబోవు దినముల్లో జనులు ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ఇక ప్రమాణం చేయక
కాబట్టి రాబో దినములలో జనులు ఇశ్రాయేలును ఐగుప్తు దేశములో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ఇక ప్రమాణం చేయక ఉత్తర దేశములో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములో నుండి వారిని రప్పించిన యెహోవాకు నా తోడని ప్రమాణం చేయుదునని
ఉత్తర దేశంలో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశంలో నుండి వారిని రప్పించిన యెహోవా నాకు నా తోడని ప్రమాణము చేతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మరియు వారు తమ దేశములో నివసింతురు.
వారు తమ
ఇదిగో చెదరగొట్టబడినటువంటి ఇశ్రాయేలు మరలా ఏమవుతున్నారు? ఇశ్రాయేల్ దేశంలో పెడుతున్నారు. ఆయా దేశంలో చెదరగొట్టబడినటువంటి వారు తిరిగి మరలా ఎక్కడికి వెళ్తున్నారంటే దేవుడు కనబరిచినటువంటి, దేవుడు వారికి జన్మనిచ్చేటువంటి దేశంలోనికి వారు వెళ్ళుటకు దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. రెండవ మాట చూడగలిగితే అంటున్నాడు చూడండి, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయబోతున్నాను మీ కొరకు. అంటే మీ కొరకు నూతనమైనటువంటి స్వాస్థ్యమైనటువంటి భూభాగం నేను ఇవ్వబోతున్నాను మీకు. ఇదిగో మీరు పంటలు వేయరు, మీరు గృహాలు నిర్మించరు, పండ్ల తోటలు మీరు వేయరు, కానీ మీరు అనుభవించబోతున్నారు. ఇది నేను మీకు చేయబోయేటువంటి నూతనమైనటువంటి క్రియ. మీరు గమనిస్తున్నారా? ఇదిగో పాపులముగా దుర్మార్గులమైనటువంటి మనలో ఒక నూతనమైనటువంటి క్రియ, క్రీస్తుని ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తుని వెంబడించేటువంటి వారుగాను, మనల్ని మనం సరిచేసుకునేటువంటి వారుగాను దేవుడు మనకు ఉచితమైనటువంటి కృపను అనుగ్రహించాడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయం, యెషయా గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనములు అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనములు అంటున్నాడు,
మునుపు చెప్పిన సంగతులు సంభవించెను కదా,
మునుపు చెప్పిన సంగతులు సంభవించెను కదా, క్రొత్త సంగతులు తెలియజేస్తున్నాను, పుట్టక మునుపే వాటిని మీకు తెలుపుచున్నాను.
క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను. పుట్టక మునుపే వాటిని మీకు తెలుపుతున్నాను.
ఇదిగో జరగబోయేటువంటి వాటిని, భవిష్యత్తులో జరగబోయేటువంటి వాటిని మీకు నేను తెలియపరచబోతున్నాను. ఆడంటున్నాడు, మునుపు చెప్పిన సంగతులు సంభవించే కదా, ఇదిగో మీరు ఈ రీతిగా దేవుడు ఎరగరని చెప్తారు, ప్రపంచంలో నలుదిక్కుల మీరు తరిమి వేయబడతారనే సంగతులు నెరవేర్చబడ్డాయి కదా. ఇదిగో ఇప్పుడైతే మీ ఎడల నూతన కార్యము జరిగించబోతున్నాను. మరలా ఎక్కడెక్కడ చెదరగొట్టబడినటువంటి వారందరూ కలిసి యెరూషలేము పట్టణముకు చేర్చేటువంటి విధానము, నూతన క్రియ, నూతన ఆలోచన నేను మీకు తెలియజెప్పుతున్నటువంటి వాడుగా ఉన్నాను. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో అంటున్నాడు చూడండి.
అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఇదిగో మీరు నన్ను ఎరగలేదు ఒక దినాల్లో. దేవుడు ఎవరని మీరు వ్యతిరేకించారు కాబట్టి ప్రపంచము నలుమూల వెళ్ళారు ఇశ్రాయేల్ ప్రజలు. ఇప్పుడు ఇదిగో క్రీస్తు యేసు నందున్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు అనుచు క్రీస్తును కలిగి ఉండడమే నూతన సృష్టి. అంటే పాతవి గతించాలి, ఇదిగో సమస్తము నూతన పరచబడేటువంటి వారముగా ఉండాలి, నూతన పరచబడేటువంటి జీవితాలను కలిగినటువంటి వారుగా ఉండాలి. ఎక్కడ వేసిన గొంగడి లాగా ప్రవర్తించేటువంటి వారముగా ఉండకూడదు. కానీ నూతనముగా ఆయనలో నీవు నేను అంటుకట్టబడేటువంటి వారముగా ఉండాలి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనంలో కూడా అంటున్నాడు చూడండి. అప్పుడు ఎప్పుడైతే నువ్వు క్రీస్తులో నూతన సృష్టి అవుతావో, క్రీస్తు ఎరిగినటువంటి వాడుగా ఉంటావో, క్రీస్తు కొరకు నీవు జీవిస్తావో, అక్కడ అంటున్నాడు, అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవుగాను చేయుచున్నాడని చెప్పును. మరియు ఈ మాటలు నమ్మనము ఆ
నమ్మకమును నిజమునై ఉన్నవి వ్రాయమని ఆయన
నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని నాతో చెప్పుచున్నాడు. ఎవరు చెబుతున్నాడు ఈ మాటలు? యోహాను పత్మాసు దీవులో పరవశుడైన తర్వాత ఇదిగో నా దేవుడు ఈ వాక్కులను నాకు రాయమన్నాడు. నూతన పరచబడినటువంటి ఆ ప్రభు సింహాసనాసీనుడై మన మధ్యకు రాబోతున్నాడు. ఈ నూతన వాక్కులను వ్రాయమని ఆయన తెలియపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. అదే యెషయా గ్రంథము 19వ అధ్యాయం 43వ అధ్యాయము 19వ వచనంలో కూడా చూద్దాం ఒక మాటను. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ వచనం.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని వలన ఆలోచింపరా?
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మలుచును, మీరు దానిని ఆలోచింపరా.
నేను అరణ్యములో త్రోవ కలుగజేసి
నేను అరణ్యంలో త్రోవ కలగజేసి ఉన్నాను, ఎడారిలో నదులు పార.
ఎడారిలో నదులు పారజేసేదను.
చూడండి, మీ కొరకు నేను ఇన్ని క్షేమకరమైనటువంటి విషయాలను చేస్తున్నాను కదా, మీరు ఎందుకు ఎరగనటువంటి వారుగా ఉన్నారు? ఎందుకు గ్రహించలేనటువంటి వారుగా ఉన్నారు? ఎందుకు మూర్ఖులుగానున్నారు? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
అని దేవుడు దుఃఖపడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. మూడవ మాటను కానీ మనం చూడగలిగితే, అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాట అంటున్నాడు చూడండి, నేను అరణ్యములో త్రోవ కలుగు చేసి ఉన్నాను. ఎందుకు ఆయన త్రోవ కలుగు చేశాడు? యెషయా గ్రంథము 35వ అధ్యాయం 8వ వచనం. ఆయన ఎందుకు అరణ్యములో వారికి త్రోవ కలుగు చేసినటువంటి వాడుగా ఉన్నాడు? వారు ఎరగరా, వారు గ్రహించలేరా అంటున్నాడు. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 7వ వచనం.
ఎండమావులు మడుగులను ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును,
ఎండమావులు మడుగులుగును ఎండిన భూమిలో నీటి బుగ్గలను పుట్టును, నక్కలు పండుకుని వాటిని ఉనికి
నక్కలు పండుకుని వాటిని ఉనికి పట్టులో జమ్మును,
పట్టులో జమ్మును, తుంగగడ్డియు మేతయు పుట్టును.
తుంగగడ్డియు మేతయు పుట్టును.
చూడండి, ఎడారిలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు? నీటి బుగ్గలను పుట్టించబోతున్నాడు. ఎందుకంటే తన బిడ్డలు ఏ రీతిగా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే అనేక మంది దైవ సేవకులను మన యొద్దకు పంపుతున్నాడు. ఎవరి ద్వారా ఏ వర్తమానం అందించాలి, ఎవరి ద్వారా ఆత్మలను రక్షించాలో, ఎవరి ద్వారా సమృద్ధి అయినటువంటి ఆహారం అందించాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఎడారిలో కూడా నీటి బుగ్గలను పుట్టిస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను ఆయన కాపాడుటకు ఇష్టత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. నాలుగో చూడగలిగితే, నాలుగో మాట, ఎడారిలో కూడా ఆయన నదులను పారజేయబోతున్నాడు, నదులను పారించుటకు సిద్ధపడుతున్నాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయం, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 19వ వచనములు అంటున్నాడు చూడండి. 41:19 అంటున్నాడు చూడండి.
చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేయుదును, లోయల మధ్య ఊటలను ఉబక చేసెదను.
చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్య ఊటలను ఉబకజేసేదను, అరణ్యమున నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేయబోతున్నాను.
అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను.
మీకు సమృద్ధిగా నీరుస్తున్నాను, మీకు సమృద్ధిగా ఆహారము మన్నాను, కురేడి పిట్టల యొక్క మాంసమును మీకు నేను ఇస్తున్నాను కదా. ఎందుకు మీరు ఎరగనటువంటి వారుగా ఉంటున్నారు? చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఎంత దుఃఖాక్రాంతముగా జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. దేవునికి ఎంత ఆయాస్కరమును కలిగించినటువంటి వారుగా ఉన్నారు. నేను ఎడారిలో కూడా మీకు నదులను పారజేస్తున్నాను కదా, సమృద్ధిగా మీరు తాగుటకు, పంటలు పండించుకున్నటకు, పశువులకు నీరు అందించుకున్నటకు మీకు సమృద్ధిగా నేను నీటి వాగులను పంపిస్తున్నాను కదా. అది యెషయా గ్రంథము 48వ అధ్యాయము 21వ వచనంలో కూడా అదే మాట అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 21వ వచనంలో అంటున్నాడు, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారి దప్పిక కొనలేదు.
ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిక కొనలేదు.
ఎందుకు ఎడారిలో నడిపిస్తున్నా కానీ దప్పిక కొనలేదంటే సమృద్ధిగా నీరున్నది. వారు దప్పిక కొంటే ఆ నీటిని తాగి వారి దప్పికను తీర్చుకుంటున్నారు. అంత మాత్రమే కాకుండా రాతి కొండలలో నుండి వారి కొరకు నీళ్లు ఉబకజేసేదను.
రాతిలో వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను.
రాతిలో నుంచి, ఇక్కడ లేవనుకున్నటువంటి రాతి కొండలో నుంచి కూడా నేను మీ కొరకు ఏం చేస్తున్నాను? నీటిని, నీళ్లను ఉబకజేసేదను. అయినను కొండలు చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరుతున్నాయి. కానీ మీరు దృష్టమైనటువంటి వారిగానే, నెమ్మదిగానే అట్టి పూర్వపు దురాలోచనలోనే మీరు ఇంకనూ జీవిస్తున్నారే. నూతన పరచబడినటువంటి వాటిని మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారని ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ప్రవక్తల ద్వారా ఆ మాటలు వ్రాయిస్తున్నటువంటి అడుగుతున్నాడు. నిజముగా ఈనాటి దినాల్లో కూడా సమృద్ధి అయినటువంటి ఆహారం అందించబడుతుంది, కానీ మందిరాలకు రాలేకపోతున్నారు. ఇంటికాడ కూర్చొని వినడం కాదు ప్రాముఖ్యత, కానీ నీవు దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుతా 1000 దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యం చెబుతుంది. పోనీ నువ్వు ఊరు వెళ్ళాలంటే టీవీలో చూసుకుంటూ, సెల్ ఫోన్లో చూసుకుంటూ ఇక్కడ ఫంక్షన్లో పాల్గొనగలుగుతాం మనము? ఎట్టి పరిస్థితుల్లో కాదు కదా సహోదరి సహోదరులారా. అక్కడ వెళ్ళాలి, పాల్గొనాలి, బంధువులను పలకరించాలి. దేవుని సన్నిధిలో నీవు కూర్చొని వినయ మనసు కలిగినటువంటి వారుగా దేవుని మాటలు వినాలి. కానీ నువ్వు గృహం వద్ద నిలబడి నేను వింటున్నాను, నేను గ్రహిస్తున్నానంటే అది మూర్ఖత్వమైనటువంటి లక్షణమే. ఐదవ మాట చూడగలిగితే అదే యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనములు అంటున్నాడు ఒక మాటను. అదే యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనములు అంటున్నాడు చూడండి.
మార్గములో వారు మేయుదురు, చెట్లు లేని మెట్ల మీద వారికి మేపు కలుగును. వారి యందు కరుణించువాడు
వారి యందు కరుణించువారు వాడు వారిని తోడుకొని.
వారిని తోడుకొని పోవును,
ఎవరు కరుణిస్తున్నాడు? ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి వారిని మోషే ప్రవక్త ద్వారా మోషేని కరుణింపజేసి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నాడు. నీటి బుగ్గలు ఎద్ద వారిని నడిపించును.
వారిని నడిపించును.
కాబట్టి వారికి ఆకలైనను దప్పికైనను కలుగదు, ఎండమాములైనను ఎండైనను వారికి తగలదు.
కాబట్టి వారికి ఆకలి దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండైనను వారికి తగలదు.
సమృద్ధిగానే వారిని నడిపిస్తున్నాడు. ఎండమాములు అడ్డపడి ఏం చేస్తున్న వారికి నీడను కలిగించేటువంటివిగా ఉంటున్నాయి. నిజముగా ఆయన యందు నీవు నేను భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? నిజముగా ఆయన యందు నీవు నేను స్థిరమైనటువంటి విశ్వాస జీవితములో నీవు నేను జీవించగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి కొన్ని చక్కని మాటలను మనము వింటున్నాం. మంచిదే. వినినటువంటి నీవు నేను ఏ రీతిగా జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఆఖరి మాటగా చూడగలిగితే, నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో కూడా నేను నీళ్లు ఉబికి. అక్కడ అన్నాడు చూడ, ఆ 7వ మాట ఏమన్నాడు? చివరి మాట, అడవి కుక్కలను నిప్పు కోళ్లను నన్ను ఘనపరచుచున్నవి, కానీ నా పోలిక చొప్పున నిర్మించబడినటువంటి బిడ్డలు నన్ను ఘనపరచనటువంటి వారుగా ఉన్నారు. యెషయా గ్రంథము 13వ అధ్యాయం, యెషయా గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనములో అంటున్నాడు చూడండి ఆ మాటను.
వారి నగరులలో నక్కలను, వారి సుఖ విలాస మందిరములలో
వారి నగరులలో నక్కలను, వారి సుఖ విలాస మందిరములలో అడవి కుక్కలను మరలును.
అడవి కుక్కలను మొరలెను. ఆ దేశమునకు కాలము సమీపించుచున్నది,
ఆ దేశమునకు కాలము సమీపించుచున్నది, దాని దినములు సంకుచితములు సమీపిస్తున్నాయి.
దాని దినములు సంకుచితములు.
అక్కడ మందిరాల్లో ఏమి ఉండటం లేదు, ఆరాధన ఉండటం లేదు, మందిరములో ఏముంటలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నక్కలు కుక్కలు బొరిలుగా తయారు చేసినటువంటి, అంటే దేవుని వారు విస్మరించినటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో కూడా దేవుని మాటలను పెడచెవున పెట్టేటువంటి వారు, దేవుని మాటను నిర్లక్ష్యముగా ఉంచేటువంటి వారు ఈ దినాల్లో మనం అనేక మందిని చూస్తున్నాం. జాగ్రత్త. ఈ రాత్రికాల సమయంలో దేవుని లేఖన గ్రంథము ద్వారా నిన్ను నన్ను చేరి ఉన్నటువంటి మనందరిని హెచ్చరిస్తున్నాడు. ఏ స్థితిలో నీవు నేను ఉన్నాం, ఏ స్థితిలో నీవు నేను దేవునికి ఇష్టలైనటువంటి వారముగా జీవిస్తున్నామో మన హృదయాలను ఒకసారి పరిశీలించుకొని దేవుని చిత్తానుసారము జరిగించబడాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగా.